సతీష్ ప్రభాకర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి కాపు సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, కాపు జాతి కుటుంబీకులు ఇన్ని వేల మంది ఇక్కడ సమావేశమై మన కాపు జాతి ఐక్యతను తెలియజేసే విధంగా ప్రతి సంవత్సరం కూడా మరి పోరాటం చేస్తున్నటువంటి కాపు సంఘానికి, బాపట్ల కాపు సంఘానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సహజంగా కుల సంఘాలు చూస్తూ ఉంటాం, వారు ఓట్లకి అవసరమైనప్పుడు లేదా ఏదైనా చప్పట్లు కొట్టించుకోవడానికి మరి కుల సంఘాలు మీటింగులు పెడతా ఉంటారు. కానీ మన బాపట్ల కాపు సంఘం కదమ కుల సంఘాలకు అన్నిటికీ అతీతంగా కాపు విద్యార్థుల్ని ప్రోత్సహించడం కోసం, కాపు విద్యార్థులకి పురస్కారాలు ఇవ్వడం కోసం, కాపు జాతిని అభివృద్ధి పరచుకోవడం కోసం ఇలాంటి సమావేశాలు, వన సమారాధనలు పెట్టడం చాలా సంతోషించదగినటువంటి విషయం. కాపులు ఆలోచిస్తే ఎందులో కూడా తీసిపోరనేటువంటి మరి దానికి నిదర్శనంగా ఈ బాపట్ల కాపు సంఘం నడవటం చాలా అభినందించదగిన విషయం. కాపులను తీసుకుంటే ఆనాటి మరి రాయల వారు, శ్రీకృష్ణదేవరాయల వారు స్వచ్ఛమైన పరిపాలన అందించి కాపులలో ఉన్నటువంటి రాజసాన్ని మరి ప్రజలకు తెలియజేసినటువంటి మన కాపు జాతి. మరి దమ్ము ధైర్యంలో తీసుకుంటే వంగవీటి మోహన్ రంగా గారు లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన కాపు జాతి బిడ్డ. మరి అదేవిధంగా దాన గుణంలో తీసుకుంటే పేరం గరుడాచల నాయుడు గారు మన బాపట్లలోనే మరి కొన్ని వందల కొన్ని వేల కోట్ల ఆస్తిని మన బాపట్ల ప్రజలకి, కాపు జాతి కాకుండా అందరికీ కూడా మరి కాపు జాతికి ఇచ్చినటువంటి గొప్ప దాన కర్ణుడు మన పేరం గరుడాచల నాయుడు గారు. ఇక్కడ ఈ మూడింటి కలిపి ఇంకొక వ్యక్తిని చూస్తున్నాం మనం ఇక్కడ. పేరం గరుడాచల గారి దాన గుణం, వంగవీటి మోహన్ రంగా గారి సాహసం, ధైర్యం, మరి శ్రీకృష్ణదేవరాయలు గారి రాజసం మొత్తం కలిపితే ఇక్కడ అన్నం సతీష్ ప్రభాకర్ గారు అని చెప్పి మరి చెప్పడానికి ఏమాత్రం సంకోచించలేదు. కాపు జాతి ఇందాక చెప్పినట్టు కొంతమంది ఎక్కువగా మహిళలు, కాపు జాతి మహిళలు ముందు వచ్చారు అని చెప్తున్నారు. కాపు జాతి మహిళలు కూడా ఎందులో తీసిపోరని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే సహజంగా మహిళల్ని గృహిణులుగా చూస్తాం, యాక్టర్లుగా చూస్తాం, డాక్టర్లుగా చూస్తాం. ఝాన్సీ లక్ష్మీబాయి స్ఫూర్తిగా మిలిటరీలో కూడా మన కాపు బిడ్డ మరి అవంతి మేజర్ మెండు అవంతి గారు చేశారంటే మరి కాపు మరి ఆణిముత్యాలు ఆ మహిళలు కూడా ఎందులో తీసిపోరని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. ఇందాక మొట్టమొదటి మన కాపు సంఘ ప్రెసిడెంట్ గారు మాట్లాడుతూ ఈరోజు ఇంతమంది మేధావుల్ని ఇక్కడ పిలవటం ఏదైనా మనకి అవసరం ఉంటే వాళ్ళు చేస్తారని చెప్పారు. అది ఒక కారణం అయితే, ముఖ్యంగా ఇంతమంది మేధావుల్ని, డాక్టర్లు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, మరి ఇంతమందిని పిలవటం, ఈరోజు విద్యా పురస్కారాలు అందుకున్నటువంటి విద్యార్థులు వారిని స్ఫూర్తిగా తీసుకొని వారిలాగానే ఒక పోలీస్ కమిషనర్ అవ్వాలంటే మన చైతన్య మురళి గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఒక డాక్టర్ అవ్వాలంటే మరి ఈ డాక్టర్లందరినీ ఆదర్శంగా తీసుకోవాలి. ఒక రాజకీయ నాయకుడు అవ్వాలంటే అన్నం సతీష్ ప్రభాకర్ గారిని, ఉమ్మారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని కాపు జాతి ముందుకి నడవాలని చెప్పి, నడుస్తుందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.